బానట్ లాట్. బండికి ఇక్కడ ఒరిజినల్ బంపర్ సార్.
అది వెళ్తుంది బయటకు.
ఇది లోపలికి వెళ్ళి బంపర్ మనం ఓపెన్ చేసి దీన్ని బయటకు తీయచ్చు. చూపెడుతున్నా మీకు. ఒరిజినల్ బండి, ఫస్ట్ ఓనరు. బానట్ చూసుకోరు, షోరూమ్ నుంచి వచ్చిన బానట్, స్టిక్కర్లు కూడా ఊసిపోలే ఇంకా బండి. ఏబిఎస్ బ్రేకు. బండికి సంబంధించిన బయోడేటా మొత్తం ఉంటుంది ఇందులో. ఒరిజినల్ బండి, ఎక్కడ చిన్న ఆయిల్ పదన కూడా లేదు బండికి. వారికోర్ ఇంజన్ ఇది, SAFARI STROM. వేసి బానట్ వేసి. టైర్లు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్ మొత్తం ఐదుకి ఐదు స్టెప్నీతో సహా. ఇగో గ్లాస్ చూసుకోరు, రెండు వేల పదహారు మోడల్, రెండు వేల పదహారు పదకొండో నెల, ఫస్ట్ ఓనర్. మీకు ఆ నెంబర్ కొట్టినా బండి షోరూమ్ ట్రాక్ తెలుస్తుంది మీకు, అది ఒరిజినల్ సింగిల్ ఓనరా కాదా అనేది కూడా తెలుస్తుంది. ఇగో టూ థౌజండ్ సిక్స్టీన్ టాటా, ఇగో two thousand sixteen Tata, two thousand sixteen Tata. ఎక్కడ రస్టింగ్ లేదు, ఒరిజినల్ డోరు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ కూడా మంచిగా నీట్గా ఉంది, చూసుకోరు. ఢిల్లీ నెంబర్ కాబట్టి ఎన్ఓసి ఇన్వాయిస్ ఉంటుంది. ఆల్రెడీ ఇన్వాయిస్ తీసుకున్నాం మేము. టైర్లు సెంట్రల్ ఏసీ, డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు. కింది దాకా చూపెడతాం. రివర్స్ గేర్ వేసిందా బండి? రివర్స్లో ఎందుకు పెట్టినవురా? ఇక్కడ బంపర్ ఒకటి డ్యామేజ్ ఉంది సార్. ఇది షోరూమ్ నుంచి వచ్చిన బంపరే. దీన్ని మనం ఎట్లుందో అట్లనే ఇస్తాం, చేసి ఏమి ఇయ్యం. కాకపోతే మీకు డ్యామేజ్ ఉంది కాబట్టి చూపెట్టాలో చూపెడుతున్నా. ఇగో స్టెప్ని సిల్ టైరు ఇప్పటివరకు కిందికి దిగలే, రెండు వేల పదహారు నుంచి పైననే ఉంది. ఇగో డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇగో టూ థౌజండ్ సిక్స్టీన్ మీకు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు చూడు, రెండు వేల పదహారు టాటా విఎక్స్ వేరియంట్.
ఇగో టైర్లు టైర్లు మొత్తం సెల్ టైర్లు ఉన్నాయి సార్, ఐదింటికి ఐదు. ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు బండి. ఇక ఇక్కడ కూడా కాళ్ళ దగ్గర కూడా ఏసీ ఉంది, సెంటర్లో ఏసీ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఇక టూ థౌజండ్ సిక్స్టీన్ ఇక two thousand sixteen four power windows, power steering. ఇవి డోర్ కూడా చూసుకోవాలి, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇక టూ థౌజండ్ సిక్స్టీన్ బండికి నార్మల్ ఏసీ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాలేదు. నార్మల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. యాభై ఐదు వేల ఎనిమిది వందల పది కిలోమీటర్లు, యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది ఒరిజినల్ రీడింగ్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. మ్యూజిక్ సిస్టమ్ది రిమోట్ కంట్రోల్ కూడా ఉంది. బండి చూసుకోరు, ఒరిజినల్ పెయింట్ బండి, ఎక్కడ రస్టింగ్ కానీ పెయింటింగ్ డెంటింగ్ పెయింటింగ్ కానీ ఏం లేదు సార్ బండికి, మొత్తం ఒరిజినల్ బండి. ఇది Maruti Ertiga fourteen ninety eight C C. ఇక బీజే, ఇక బీజే దీనికి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇక బీజే నలభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది, ఇంకో ఇరవై ముప్పై వేలు తిరుగుతాయి టైర్లు. ఒరిజినల్ డోరు, రెండు ఎయిర్ బ్యాగులు, ఇంటీరియర్. ఇది కియా సోనెట్ కోసం తీసుకున్న లైట్, ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ కానీ డెంటింగ్ పెయింటింగ్ కానీ ఏం లేదు. B J original door, original door, original glass. ఇక వీల్పాన జాకరాడు కూడా బయటకు తీయలే, కొత్త అట్లనే ఉన్నాయి. స్టెప్ని వాడి వెనకాలది స్టెప్ని టైర్. శివ బానట్ లావట్.
ఒరిజినల్ డోర్, ఎక్కడ రస్టింగ్ లేదు. Central A C, original door, four power windows, power steering, mirror adjustment, electric button, six speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నలభై రెండు వేల ఆరు వందల యాభై అంటే ఇంటికి వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇంకో ఎనిమిది వందల కిలోమీటర్లు ఉంది. నలభై మూడు వేల నాలుగు వందలు అవుతుంది. నలభై మూడు వేల నలభై రెండు వేల చిల్లర దాకా కావచ్చు. నలభై రెండు వేల ఆరు వందలు, నలభై మూడు వేలు తిరిగింది అనుకోండి. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, షోరూమ్ ట్రాక్ ఉంది. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కానీ, పీస్ రీప్లేస్ అవుడు కానీ, చిన్న స్క్రాచెస్ కూడా లేవు. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు. బంపర్ ఒరిజినల్, అడ్డపట్టి ఒరిజినల్. ఇక మీకు అడ్డపట్టి మీద కోడ్ కూడా ఉంటుంది, ఈ కోడ్ చూసుకోవచ్చు. ఈ స్టిక్కర్ ఒరిజినల్ అడ్డపట్టి. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే. బ్యాటరీ రెండు వేల ఇరవై మూడు పదకొండో నెలలో వేసిర్రు. అప్రాన్ ఓకే. లోపల ఏబిఎస్ బ్రేక్. ఇక బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే, ఎక్కడ పాన కూడా పెట్టలే. Right side apron okay, right side chassis okay. Head లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. హెడ్ లైట్ల మీద స్టిక్కర్లు కూడా పోలే. ఇది fourteen ninety eight C C diesel engine sir. Engine పెద్దగా ఉంటుంది, ఇంజన్ పికప్ ఎక్కువ ఉంటుంది, మైలేజ్ తక్కువ ఉంటుంది. దారా శివ, ఫస్ట్ దీని దగ్గర నుంచి చెప్తా. గాలి బాగా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న ఉదయం ఢిల్లీ వచ్చిన. నా దగ్గరికి కరీంనగర్ జిల్లా నుండి ఒకసారి నా దగ్గర ఒక ERTIGA థర్టీ సిక్స్ థౌజండ్ తిరిగింది ఉండే. నేను అది స్టేటస్ పెట్టిన, యూట్యూబ్లో కూడా ఫోటోలు పోస్ట్ చేస్తే ఆ బండి కోసం సారు కరీంనగర్ జిల్లా నుంచి నా దగ్గరికి వచ్చిండు. కానీ ఆ బండి నేను వీడియో వేయకముందే మా దగ్గర ఒక వేరే డీలర్ వచ్చి ఆ బండి కొనుక్కున్నాడు. ఆయనే ఆ బండిని హైదరాబాద్లో వాళ్ళ బంధువులకు ఇచ్చేసుకున్నాడు. ఆ బండి అమ్ముడు పోయింది సార్, వాళ్ళు ఆల్రెడీ ఐదు లక్షలు పేమెంట్ చేసిరని సార్కి చెప్పినాక, సారు మరి ఎట్లా రమేష్ భాయ్ నాకు ఒకటి సేమ్ ఇంజన్ది బండి కావాలంటే, నేను ఢిల్లీలో మనకు చాలామంది ఫొటోస్ పంపిస్తూ ఉంటారు. ఈ బండ్లు రెండు ఉండే అక్కడ మనకు ఒకటి ఫోర్టీన్ నైంటీ ఎయిట్ సీసీ, ఒకటి ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ, రెండు ఇంజన్ల ఈ ఫోటోలు వచ్చినాయి. ఆ బండ్లకు సంబంధించి నేను సార్కు ఫొటోస్ చూపెట్టంగానే సార్ ఏమన్నాడంటే, నాకు కాగితాల రిస్కు, నేను ఆఫీస్లో చుట్టూ తిరుగుడు, ఆ పేపర్ ఇది లేదనుడు అది లేదు, అవి ఏం వద్దు భయ్యా, నేను నీకు పైసలు ఇస్తా, నాకు నువ్వు రిజిస్ట్రేషన్ చేసి ఆ బండి అక్కడ ఎంతకన్నా రాని నాకు సంబంధం లేదు, నేను కమిషన్ ఇయ్యా, డీజిల్ పైసలు ఇయ్యా, ఫ్లైట్ టికెట్ ఇయ్యా, ఏమి ఇయ్యా, నువ్వేవో బండి తీసుకొచ్చి నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి ఇయ్యు, ఒకవేళ నేను నాకు నచ్చిన నెంబర్ ఏదైనా వేసుకుంటే ఆ పైసలు నేను కట్టుకుంటా అన్నాడు. సరే సార్ అని చెప్పి ఈ బండి నేను సార్కు ఫోటోలు చూపెట్టి వాళ్ళ అబ్బాయితోటి కూడా మాట్లాడినా. నేను విత్ రిజిస్ట్రేషన్ పన్నెండు లక్షలు చెప్తే వాళ్ళు పది పదకొండు లక్షల యాభై వేలకు అడిగిర్రు. ఇద్దరి మధ్యలో వస్తే బార్గెనింగ్ అయితే లాస్ట్ పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలకు సార్ ఓకే చేసిండు. ఇక నేను రిక్వెస్ట్ చేసి ఇంకొక ఐదు వేలు ఇరు సార్, నేను మీకు వెనకాల బంపర్ కూడా పెట్టించుకొస్తా రాంగా అని చెప్పిన. సరే అని పదకొండు లక్షల ఎనభై వేలకు Maruti Ertiga V D I fourteen ninety eight C C diesel engine, ఇది లీటర్కు పద్దెనిమిది పంతొమ్మిది మైలేజ్ ఇస్తుంది. కేవలం నలభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు, బంపర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఇంకొకటి ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ ఇట్లాంటిది ఇంకో బండి కూడా ఉంది, కాకపోతే అది ఎనభై వేలు తిరిగింది, ఇదేమో నలభై మూడు వేలు తిరిగింది. కస్టమర్కు కరీంనగర్ నెంబర్ వేసి నేనే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి. పదకొండు లక్షల ఎనభై వేలకు డీల్ మాట్లాడుకుంటే సార్ మనకు పది లక్షల యాభై వేల రూపాయలు నిన్న ట్రాన్స్ఫర్ చేసిండు. అందులో నుంచి వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి బై రోడ్ బండి తీసుకొని ఇప్పుడు ఒక ఏడు వందల యాభై కిలోమీటర్ వచ్చి ఇక్కడ వీడియో చేస్తున్నా. ఇక్కడ నుంచి ఇంకొక ఏడు వందల యాభై కిలోమీటర్ జగిత్యాల ఉంటుంది, మధ్యప్రదేశ్ సాగర్ జిల్లాలో ఇప్పుడు వీడియో చేస్తున్నా. నేను నెలకు నాలుగైదు సార్లు ఢిల్లీ పోతున్నా, బై రోడ్ బండ్లు తీసుకొస్తున్నా, కస్టమర్లకు ఇస్తున్నా, మనల్ని నమ్మి పైసలు ఇస్తున్నారు. నాకు చాలా సంతోషం సార్ మీరు నా మీద నమ్మకం పెట్టుకున్నందుకు. నేను నాకు వీలైనంత వరకు ఆ ట్రాక్ ఉన్న బండ్లు, ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉన్న బండ్లు ప్లస్ ఆ ఒరిజినల్ బండ్లు అయితేనే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా. చాలామంది అన్న తక్కువ రేట్ అయినా పర్లేదు మంచి బండి చూడు అంటారు. తక్కువ రేటుకు బండ్లు మాస్తే కానీ బై రోడ్ ఇంటి దాకా రాదు. మేము ఏ బండి కొన్నా బై రోడే తీసుకొస్తాం. ఎందుకంటే ఈ బండి బై రోడ్ వస్తే దీనిలో ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా మనకు ఒక రెండు వందలు మూడు వందల కిలోమీటర్లు బయట పడుతుంది. మనం మళ్ళీ బండి తీసుకొని రిటర్న్ పోయి వాళ్ళకి ఇచ్చేసి మన పైసలు మనం తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు అంత నెట్వర్క్ ఉంది ఢిల్లీలో. కానీ భగవంతుని దయ వల్ల ఇప్పటి వరకు ఒక్క బండి కూడా రిటర్న్ పోలేదు. మనం ఏ బండి తెచ్చినా బై రోడ్డు తెచ్చినాం, క్షేమంగా తీసుకొచ్చి కస్టమర్కి ఇచ్చినాం. ఆ కస్టమర్ కూడా తర్వాత వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకొని క్షేమంగా తిరుగుతుండు. నేను మొన్న ఒక ఇన్నోవా క్రిస్టా తీసుకున్న, రెండు వేల పంతొమ్మిది మోడల్ వి వర్షన్, కేవలం పద్దెనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. హైదరాబాద్లో సూపర్ మార్కెట్లు ఉంటాయి వాళ్ళకు. ఆ బండిది ఎన్ఓసి వచ్చింది, ట్రిప్పులో తీసుకొస్తున్నా. అట్లనే రెండు వేల పద్దెనిమిది మోడలు సుదర్శన్ సార్ అని పెద్ద మనిషి ఒక సిక్స్టీ ప్లస్ ఉంటాడు, మా ఎంబడి ఢిల్లీ వచ్చిండు. సంగారెడ్డి ఆ సార్ది కూడా ఎన్ఓసి తీసుకొస్తున్నా. ఇంకొకటి two thousand eighteen model V D I white colour Mancherial జిల్లా వాళ్ళకి ఇచ్చిన ఒకటి, దాన్ని కూడా ఎన్ఓసి తీసుకొస్తున్నా. నేను ఏ బండి కొన్నా పేపర్లు కూడా వెంటనే తీసుకొచ్చిస్తా, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎక్కువ శాతం మేము ఢిల్లీ నెంబర్ బండ్లే తెస్తాం. వీటికైతే ఎన్ఓసి గురించి ఎలాంటి ఇష్యూస్ ఉంటాయి. ఒకవేళ మనం హర్యానా బండి కొంటే మాత్రం యూపీ బండిలో కూడా ఏం ప్రాబ్లం లేదు, కానీ ఎన్ఓసి రావడానికి టూ మంత్స్ పడుతుంది. హర్యానా బండి మాత్రం ఎన్ఓసి రావడానికి సిక్స్ మంత్స్ పట్టచ్చు, వన్ ఇయర్ కూడా పట్టచ్చు. నేను ఆల్రెడీ ఒకటి అనంతపూర్ సార్ వాళ్ళకి ఇచ్చిన వన్ ఇయర్ అవుతుంది, ఇప్పటి వరకు నాకు ఎన్ఓసి రాలే. ఓనర్ కెనడా వెళ్ళిపోయిండు. ఇప్పుడున్న రూల్స్ ప్రకారం ఓనర్ వచ్చి నేను ఈ బండి అమ్మినా వాళ్ళకి ఎన్ఓసి ఇయ్యని సంతకం పెడితేనే అక్కడ హర్యానాలో ఎన్ఓసి ఇస్తారు, లేకపోతే ఇస్తలేరు. ఆ ఫైల్ పక్కకు వారేస్తారు. ఇప్పుడు నా పరిస్థితి అదే అయింది. ఆ సార్ కూడా నేను ఏం చెప్పాలో అర్థం కాక, సార్ కొంచెం వెయిట్ చేయరా, కెనడాలో ఉన్నాడు ఆ ఓనర్ వచ్చిన తర్వాత నేను మీకు పేపర్ తీసిస్తా అంటే సార్ కూడా ఆగిండు. ఈ బండి అమ్మేది కాదు సార్, కస్టమర్కు నేను ఢిల్లీలో విత్ రిజిస్ట్రేషన్ పదకొండు లక్షల ఎనభై వేలకు అమ్మినా ఖర్చు అంతా నాదే, ఆయన ఒక రూపాయి ఇచ్చేది లేదు. ఒకవేళ ఆ సారు గిట్ట బండికి నెంబర్ గిట్ట ఏదైనా లక్కీ నెంబర్ వేసుకుంటా అంటే ఆ పైసలు వాళ్ళు పెట్టుకుంటారు, దాంతో మనకు సంబంధం లేదు. మనం బై రోడ్ బండి తీసుకొచ్చి వాళ్ళకు N O C invoice registration T S number వేసి ఇవ్వాలి. పదకొండు లక్షల ఎనభై వేలకు రెండు వేల పంతొమ్మిది ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెల registration, Maruti Ertiga fourteen ninety eight C C diesel engine. ఇది లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. కస్టమర్కు పదకొండు లక్షల ఎనభై వేలకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండి కంపెనీ పేరు మీద ఉంది, కంపెనీ బండ్లే ఇవి రెండు కూడా కంపెనీ బండ్లు ఉండే. ఇది ఉంది ఇంకొకటి ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ కూడా కంపెనీ బండ్లే ఉండే. కంపెనీ బండి నుంచి మనం తీసుకున్నాం. మనం ఇప్పుడు బై రోడ్ తీసుకొచ్చి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. పదకొండు లక్షల ఎనభై వేలు సార్ మనకి ఇవ్వాలి, పది లక్షల యాభై వేలు ఇచ్చిండు. ఇంకొక లక్ష ముప్పై వేలు ఇస్తే మనం వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి బండి ఇచ్చేస్తాం. ఈ బండి అమ్ముడు పోయింది సార్. ఇట్లాంటి బండి ఇంకోటి ఉంది, కానీ అది twelve forty eight C C same colour, eighty thousand తిరిగింది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. ఇది Safari Storm original paint, original బండి, ఫస్ట్ ఓనర్. మీరు ఈ నెంబరు వాహనంలో కొట్టుకున్న ఇది ఉన్న ఓనర్ కూడా మీకు కనబడుతుంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం రెండు వేల పదహారే ఉన్నాయి. వారికోర్ ఇంజన్ ఇది. Safari Storm V X variant top end model. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి, four power windows, power steering వస్తుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది, కాళ్ళ దగ్గర రియర్ ఏసీ కూడా వస్తుంది. కస్టమర్కు మేము రిజిస్ట్రేషన్ లేకుండానే చెప్తున్నాం, ఎందుకంటే నేను నాలుగు బండ్లు, ఇది నాలుగో బండి సఫారీ స్టోమ్ నేను తెచ్చుడు. అది కూడా అన్ని వారికోర్ ఇంజన్ బండ్లే తెచ్చిన. ఒకటి గుంటూరు జిల్లాకి ఇచ్చిన, రెండు హైదరాబాద్ ఇచ్చిన, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మనం ఎన్ఓసి ఇన్వాయిస్ తీసుకొచ్చి ఇచ్చినాం, వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకొని నాకు ఆర్సీ కార్డు పెడితే నేను ఎక్కడైతే బండి కొన్నానో వాళ్ళకు కూడా ఆర్సీ ఫార్వర్డ్ చేసిన. నేను ఈ బండి ఫస్ట్ టైం నేను పెట్టుబడి పెట్టి కొన్నా. ఇది లాస్ట్ టైం మేము పోయినప్పుడు ఒక లక్ష రూపాయలు కట్టినాం. మా దగ్గర చాలా వెహికల్స్ ఆగిపోయినాయి, కొంచెం ఫైనాన్స్ ట్రబుల్ అయింది. ఎందుకంటే ఢిల్లీ నుంచి దగ్గర దగ్గర నెలకు ఒక రెండు మూడు బండ్లు పెట్టుబడి పెట్టి తెచ్చి అవన్నీ బ్లాక్ అయిపోయినాయి. కొంచెం మార్కెట్ స్లో ఉంది. సో దానివల్ల మేము ఈ బండి కొంచెం లేట్గా తీసుకొస్తున్నాం. వన్ ల్యాక్ కట్టినాం. మిగతా పేమెంట్ అమ్మకానికి మిగతా పెయింట్ ఇవ్వడానికి లేట్ అయితే మన దగ్గర మొన్న హస్నాబాద్ వాళ్ళకు, జగిత్యాల మండలం, జగిత్యాల జిల్లా హస్నాబాద్ వాళ్ళకు ఒకటి పద నలభై ఐదు వేలు తిరిగిన డిజైర్ అమ్మినాం. ఆ పేమెంట్ వచ్చింది. సో ఈ పేమెంట్ వచ్చింది కాబట్టి ఇద్దరం తమ్ముడు నేను పోయి ఆ బండి ఈ బండి రెండు బండ్లు తీసుకొని వస్తున్నాం. డీజిల్ బండి, Varicor engine, Safari Storm, white colour, bonnet నుంచి డిక్కి వరకు బంపర్తో సహా ఒరిజినల్ సార్. ఇక్కడ ఎలాంటి రిప్లేస్ లేదు. స్టెప్ని ఇప్పటివరకు కిందికి దిగలే. ఉన్న రన్నింగ్ టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఒరిజినల్ బండి మేము వితౌట్ రిజిస్ట్రేషన్ వేసిస్తాం. ఇప్పటివరకు మేము ఇది సఫారీ స్ట్రోమ్ కొనలేదు, రిజిస్ట్రేషన్ చేయలేదు. కొన్నాం కానీ కస్టమర్లకే ఇచ్చినాం, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ట్యాక్స్ ఎంత వస్తుందో మాకు ఐడియా లేదు. బండి ఇన్వాయిస్ నాతోటే ఉంది. నేను ఓనర్ ఇన్వాయిస్ కూడా మనకి ఇచ్చేసిండు, ఫస్ట్ ఓనర్ కాబట్టి పేపర్లు అన్ని భద్రంగా ఉన్నాయి. రెండు కీస్ ఉన్నాయి. ఒరిజినల్ బండి కస్టమర్కు ఎన్ఓసి ఇన్వాయిస్తో పాటు ఏడు లక్షల యాభై వేలకు ఇస్తాం. మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలా. రిజిస్ట్రేషన్ ఎంత ఖర్చు అవుతుందో మాకు ఐడియా లేదు. ఒకవేళ నన్ను వేసిమంటే తెలంగాణ వేసిస్తా. అక్కడ ట్యాక్స్ ఎంత వస్తుంది, ఆఫీస్ ఖర్చు ఎంత ఉంటుందో అది మీరు పెట్టుకోవాలి. నేను రిజిస్ట్రేషన్ చేసిస్తా. వైట్ కలర్ రెండు వేల పదహారు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు పదకొండో నెల registration. Maruti sorry Safari Tata Safari Storm Varicor engine V X top end model. మేము పేపర్లు వేసిస్తా అంటే ట్యాక్స్ ఎంత అవుతుంది మీరు కట్టుకోవాలి. ఓన్లీ మేము ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చుడంటే ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాం. బార్గెనింగ్ ఉంది. మేము బండి ఎంత కొన్నామో కూడా నేను మీకు చెప్తా, మాకు ఎంత ఖర్చు.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్.
ఇన్సూరెన్స్ కూడా దీనికి ఏడు లక్షల యాభై వేలకు వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అందుకే మేము ధర కూడా ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాం. మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. ఒకవేళ నన్ను చేసిమంటే ఇక్కడ ట్యాక్స్ ఎంత వస్తుంది, ఖర్చు ఎంత అవుతుంది మీరు పెట్టుకుంటా అంటే నేను చేసిస్తా. Safari Storm white colour diesel బండి లీటర్కు పదమూడు పద్నాలుగు మైలేజ్ ఇస్తుంది. బండికి ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు సార్. మొత్తం సర్వీస్ ట్రాక్ ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే సర్వీస్ షోరూమ్ ట్రాక్ కూడా నేను పంపిస్తాను, మీరు చెక్ చేయించుకోర్రి. మేము వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాం, బార్గెనింగ్ ఉంది. ఈ రెండు బండ్లలో ఇది ఒకటే అమ్మేది, అది అమ్మేది కాదు. అది నాకు ఆల్రెడీ పేమెంట్ అయిపోయింది, నేను అలా ట్రాన్స్ఫర్ మాత్రమే చేసియాలి. అది ERTIGA two thousand nineteen August, ఇది Safari Storm two thousand sixteen November రెండు వేల ముప్పై ఒకటి నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్ కాబట్టి మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. ఇన్వాయిస్ నా దగ్గర రెడీ ఉంది. ఒక ఎన్ఓసి మాత్రమే ఇవ్వాలి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే ఏడు లక్షల యాభై వేలు బార్గెనింగ్ ఉంది. ఈ రెండు వీడియో సారీ ఈ బండి మీకు వాళ్ళకన్నా వీడియోలో నచ్చితే nine five zero two three zero six seven double zero Vilasagaram Shiva, nine double eight five nine eight five one five eight Vilasagaram Santosh. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రేపు ఉదయం జగిత్యాలలో ఉంటాయి. బండి చూడాలంటే రేపు ఉదయం వచ్చేసి చూసుకోవచ్చు. ఇప్పుడు సమయం వచ్చేసి నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. మేము ఈరోజు రాత్రి టెన్ లెవెన్ వరకు జగిత్యాలలో ఉంటాం. రేపు ఉదయం వచ్చి బండి చూసుకోరి. ఈ బండి మేము పోయినా లాస్ట్ టైం పోయి భయాన పెట్టేటప్పుడు చెట్టు కింద మొత్తం దుమ్ము దుమ్ము ఉండే, ఆడికెళ్ళి పక్కకు తీసి మేమే మంచిగా కొంచెం మీద మీద బట్ట కొట్టి తీసుకొచ్చినాం. మళ్ళా బట్ట కొట్టి పక్క కడితే మళ్ళీ ఓనర్ తీసి మళ్ళీ అక్కడనే పెట్టిండు. ఒక్క కిలోమీటర్ కూడా బండి మేము చాలు చేసి బయటకు తీయలేడు. అంటే మనం భయాన్ని ఎవరికైతే ఇచ్చినామో జెన్యున్ పర్సన్ ఉండే బండిని వాడలేడు. జెన్యున్ రీడింగ్ ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోర్రి. ఒరిజినల్ బండి, ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ బండికి ఆ బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. ఈ బండి ఆ బండి ఏ గ్లాసు రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. అదేమో కస్టమర్కి ఇచ్చినా ఇదేమో మేము అమ్ముతాం. ఏడు లక్షల యాభై వేలు బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ నెంబర్లకు కాల్ చేయరి. మేమే కాబట్టి దీనికి కమిషన్ ఏమి ఇచ్చిన అవసరం లేదు. మీకు డైరెక్ట్ ఎన్ఓసి ఇన్వాయిస్ తీసుకొచ్చి ఇస్తాం, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నేను మళ్ళీ ఎల్లుండి నైట్ ఢిల్లీ వెళ్తున్నా. ఎవరన్నా వచ్చేది ఉంటే కూడా చెప్పుర్రి. రాంగా రిటర్న్లో ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి తీసుకొచ్చి రిటర్న్లో ఎవరన్నా వస్తే కూడా ఎక్కించుకొని వస్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.